ఒక నెటిజన్ ఒక పోస్ట్ రాశారు. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజలు కోరుకున్నది ప్రభుత్వాలు నెరవేర్చడమా, లేకుంటే ఏది మంచో ఏది చెడో ప్రభుత్వం నిర్దేశించుకుంటూ ప్రజలను నడిపించడమా? అంటే ప్రజలు కోరుకున్నదా, ప్రజలు కోరుకున్నది తీర్చడం ప్రభుత్వ లక్ష్యమా, లేకుంటే ప్రభుత్వం ఏది సక్రమం ఏది అక్రమం అని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ప్రజలను నడిపించడం అక్రమమా సక్రమమా అని ఒక నెటిజన్ పోస్ట్ రాశారు. అంటే దానికి వాళ్ళు దానికి ఏమంటారు, మరింత ఎక్స్పాన్షన్గా మరింత ఎలాబొరేట్ చేసుకుంటూ, ఇప్పుడు ఇంటికి పెద్ద ఒకరు ఉంటారు మన కుటుంబానికి, సో అలాగే రాష్ట్రానికి పెద్ద ఒకరు ఉంటారు. మన కుటుంబం రాష్ట్రంలో తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం, మన కుటుంబ పెద్ద రాష్ట్రానికి తీసుకుంటే రాష్ట్ర పెద్ద ముఖ్యమంత్రి గారు. మన కుటుంబ పెద్ద ఏం చేస్తారు? తండ్రి కనుక తండ్రి కొడుకులను మంచిగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, నువ్వు ఇట్లా చేయాలి, డిసిప్లిన్ ఉండాలని చెప్పి చెప్పుకుంటూ పోయారనుకోండి, ఆ కొడుకులకు తండ్రి మీద ఏదో ఒక స్టేజ్లో కోపం వస్తుంది, ఏంది మా నాయన ఇంత స్ట్రిక్ట్ చేస్తారు అది ఇది అని చెప్పి ఇట్లా చేస్తారు అని. అలా కాకుండా తండ్రి పిల్లలకు తాగుడు ఇష్టం, ఆడడం ఇష్టం, బెట్టింగ్స్ ఇష్టం, అవన్నీ ఎక్కడికి జరుగుతుంటే అక్కడికి తండ్రి కొడుకుని ఎంటబెట్టుకొని తండ్రి తాగుతూ కొడుకు తాగుతూ విచలవిడితనం ఎంకరేజ్ చేశారనుకోండి, అప్పుడు కొడుకు అనుకుంటారు, అబ్బా మా తండ్రి ఎంత మంచోడు, నేను తాగుతా అంటే తాగుతా అంటున్నాడు, ఆడుతా అంటే ఆడిస్తున్నారు, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తున్నారు అని. కానీ ఆ కొడుకు ఎప్పుడు తెలుస్తుంది, నాశనం అయిపోయాం రా బాబు, సర్వనాశనం అయిపోయింది జీవితం అని చెప్పి ఏదో ఒక స్టేజ్లో భవిష్యత్తులో తెలుసుకుంటాడు. అప్పుడు ఎక్కడికి పోతే అక్కడికి తాగడానికి ఎంకరేజ్ చేసిన తండ్రిని తిట్టుకుంటాడు. క్రమశిక్షణ ఉండి మంచిగా చదువుకోవాలి అని చెప్పి మంచి మంచి మాటలు చెప్పిన తండ్రిని కొడుకు తాత్కాలికంగా కోపగించుకున్న తర్వాత అబ్బా నా తండ్రి గొప్పోడు అని చెప్పి పొగుడుతారు. సో ఎప్పుడైనా భవిష్యత్తు నిర్ణయం ఇప్పుడు కాసింత కఠినంగా ఉన్న కొన్ని ఫాలో అయ్యేటట్లు తండ్రి చెయ్యాలి అని. నిజమేనా? ప్రభుత్వమైన ఇప్పుడు కొందరు జనానికి ఏమి ఇష్టం? కోడి పందాలు ఇష్టం, ఆడడం ఇష్టం, తాగడం ఇష్టం, బెట్టింగ్స్ ఇష్టం, జూదం ఇష్టం, జూదం లేక ఎకరాలకు ఎకరాలు కోల్పోవడం ఇష్టం. ప్రజలు కోరుకుంటున్నారు కదా, సో వాళ్ళ ఆనందాన్ని తీరుస్తూ మనం గనక దోచేసుకుందామని చెప్పి అధికార పార్టీలు అండ్ ప్రభుత్వ పెద్ద భావిస్తే భవిష్యత్తు సర్వనాశనం. ఏమో జనాలే నిర్ణయించుకోవాలి. బాధ్యత గల తండ్రి ఎవరు? ఇప్పుడు అంటే రాష్ట్ర ప్రభుత్వం వరకు తీసుకుంటే బాధ్యత గల ముఖ్యమంత్రిగా, బాధ్యత గల ప్రభుత్వంగా చేయాల్సిందేంటి? ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి, ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి వెళ్ళి కోడి పందాల్లో టాస్ చేయడమా, జూదాల్లో అఫీషియల్గా పోలీసుల్ని మీరు చూడకండి వాళ్ళు ఆడుకొని అని చెప్పడమా, ఏమన్నట్టు దానికి సాంప్రదాయం అని పేరు పెట్టడమా? ఏది సాంప్రదాయం? ఎప్పుడైతే డబ్బు పందెం ఎకరాలకు ఎకరాలు అమ్ముకునే పరిస్థితి, చివరికి అది తీర్చుకోవడం లేక అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఇవన్నీ ఉంటే అవి వ్యసనం, జూదం, క్రిమినల్ యాక్టివిటీస్. మరి ప్రజలు కోరుకుంటున్నారు కూడా వాటిని కానీ ఎంకరేజ్ చేయడం అంటే అటువంటి వాళ్ళను బాధ్యత గల తండ్రులనాలా?
లేకపోతే భవిష్యత్తు చెడగొట్టే తండ్రులు అనాలా? నిర్ణయం మీది, భవిష్యత్తు మీది, ఆలోచించుకోవాల్సింది కూడా మీరే, ఆలోచించుకోవాల్సింది కూడా మీదే. ఎందుకంటే ఇప్పుడు జనానికి నచ్చడం లేదు. విద్య గురించి మాట్లాడుతుంటే జనాలకు నచ్చడం లే, వైద్యం గురించి మాట్లాడుతుంటే జనాలకు నచ్చడం లే, మద్యపానం వద్దు తాగకండి అని చెబితే జనాలకు నచ్చడం లే, మంచి మాట్లాడుతుంటే జనాలకు నచ్చడం లే. జనాలకు నచ్చడం లేదు అంటే దాని ఉద్దేశం అది మంచిది కాదని కదా, అది మంచిదే, భవిష్యత్తులో అర్థమవుతుంది. ఇప్పుడు మందు గురించి మాట్లాడితే జనాలకు నచ్చుతుంది, విచ్చలవిడిగా మందు పంచుదాం. కోడి పందాల గురించి, గుండాట గురించి, కేసినో గురించి, ఇస్పెట్టాకులు, అదే జూదం, మా ఊర్లలో ఇస్పెట్టాకులు అంటారు, జూదం, పేకాట, ఇటువంటి వాటి గురించి కనుక వాళ్ళు ఫుల్ ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తామని ఎంకరేజ్ చేస్తే సర్వనాశనమే, జీవితాలు సర్వనాశనమే. మరి ఎవరెవరి వైపు నిలబడాలి? కానీ ప్రభుత్వం ఎవరి వైపు నిలబడింది? వ్యవస్థలు ఎవరి వైపు నిలబడుతున్నాయి? తాగిన వాళ్ళని తాగంటున్నారు దగ్గరుండి, ఆడిన వాళ్ళని దగ్గరుండి ఆడు అంటున్నారు, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తు నాశనమా సురక్షితమా? ఆలోచించుకోవాల్సింది మీరు. జీవితం మీది, నిర్ణయం మీది. అవును, సంకనాకి పోతాం, మా జీవితాలు మా ఇష్టం అంటే సంకనాకి పడి మీరు ఒకరు సంకనాకి పోరు. ఈ అప్పులు తీసుకోలేక ఆత్మహత్య చేసుకొని మళ్ళీ మీ కుటుంబాలను సమాజం మీద భారంగా ఉంచుతారు. మీరు ఒకరు సంకనాకి పోరు, అవి తీర్చుకోలేక ఇంకేడైనా దొంగతనాలు చేస్తారు, హత్యలు చేస్తారు.